అమాయకమైన టూరిస్టులైనటువంటి భారతీయులను అందులో మతపరంగా గుర్తించి వారిని తుపాకులతో కాల్చి చంపిన జిహాదీ ఉగ్రవాద హత్యాకాండను నిరసిస్తూ నేడు బుధవారం లక్షెట్పేట్ మున్సిపాలిటీ కేంద్రంలో నిరసన ర్యాలీ నిర్వహించారు లక్షెట్పేట్ బీజేపీ నాయకులు. ఈ ర్యాలీ పాత బస్టాండ్ నుంచి గాంధీ చౌక్ మీదుగా బీట్ బజార్ మీదుగా ఊత్కూర్ అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ మరియు కొవ్వొత్తుల ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అమాయక ప్రజలను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులు త్వరలో భారత ఆర్మీ ద్వారా హతమవుతారని, చనిపోయిన వారికి ఆత్మశాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు.
పాకిస్తాన్ కుక్కల్లారా! పాకిస్తాన్ కుక్కల్లారా! వందే మాతరం! వందే మాతరం! భారత్ మాతా కీ జై!
జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఏదైతే ఉగ్రవాదులు హిందువుల లక్ష్యంగా దాడి చేసినారో ఇది సిగ్గుచేటైన విషయం. వెన్నుపోటుగా సైనికుల దుస్తుల్లో వచ్చి దొంగతనంగా వాళ్ళు దొంగచాటుగా దాడి చేసినారు. ఈ యొక్క దాడులను ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ ఖండించలేదు. ఇది సిగ్గుచేటైన విషయం. ఇక ముందైనా హిందువులందరూ ఐకమత్యంగా ఉండి ఇటువంటి దాడులను ఖండించి ఈ పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాదులు ఈరోజు దాడి చేసినారో మనం కూడా పాకిస్తాన్ మీద దాడి చేసి వాళ్ళని ఖతం చేయాలని కోరుకుంటున్నాం.
అయితే పాకిస్తాన్ దుండగులు మన హిందువుల ఓన్లీ కులం చూడలే, మతం చూడలే, కులం చూడలే, పేరు చూడలే, ఊరు చూడలే, ఓన్లీ వాళ్ళు చూసింది హిందూ మతాన్ని. ఎవరైతే సెక్యులరిజం గురించి ఏ కుక్కలైతే మాట్లాడతారో నిన్న జరిగిన సంఘటనను మీరు ముఖ్యంగా చూడాల్సిన అవసరం ఉంది. ఎక్కడో గజాలో జరిగితే వాళ్ళ ఐసారన్ గజా అని పెడతారు. మరి మీరందరూ ఎవరైతే భారతదేశంలో మేధావులు ఉన్నారో ఇప్పుడు ఐసన్ని, మీ ఐసన్ని ఎక్కడ పోయినాయి? ప్రతి ఒక్కరూ, ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి మతం, ప్రతి కులం ఈ నిన్న జరిగిన సంఘటన గురించి ఖచ్చితంగా ఖండించాలి. ప్రతి ఒక్కరూ హిందువులందరూ ఖచ్చితంగా నిన్న జరిగిన సంఘటనను చూసైనా అందరూ ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఎవరైతే సెక్యులర్ సెక్యులర్ పదం అని వాడుతున్నారో గట్టిగా గుర్తుపెట్టుకోండి. నిన్న జరిగిన హిందువుల దాడి ఏదైతే ఉందో అది చాలా ఖండమైనది. భారతదేశం అంతా ఒకమైతే పాకిస్తాన్ అనే పదం ముక్క కూడా మనకు దొరకదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే హిందువుల గురించి మాట్లాడతారో ఖచ్చితంగా మేము ఐక్యంగా ఉన్నాం. మేము ఎప్పుడైతే శాంతిగా ఉంటామో అది మీకు ఏం కనబడదు. మేము ఏకమై మిమ్మల్ని ఒక అడుగు వేస్తే.
జిల్లాలో జరిగిన దారుణమైన సంఘటన ఏదైతుందో అది మీ ప్రపంచమంతా ఖండించాలి. ఇప్పటి వరకు నోరు తెరవని రాజకీయ నాయకులు కూడా నోరు తెరిచి ఖండించాలి. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడో ఏదో దేశంలో అయితే ఇక్కడ భారతదేశంలో తెలంగాణలో మాట్లాడే మహా మహా నాయకులు ఉన్నారు. కానీ ఇక్కడ భారతదేశంలో ఒక మతస్థులను పర్టికులర్గా వెతికి వెతికి మరీ ఐడెంటిటీ కార్డుతో వెతికి వెతికి మరీ చంపినప్పుడు నోరు మెదపకుండా ఉన్నారు. మరి ఇప్పుడు ఏమైంది? వాళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళు కూడా ఇప్పుడు మాట్లాడాలి తప్పకుండా. ఈ హిందువులు అనేది కేవలం 70% ఉన్నారని అనుకోకండి. అవసరమైతే ఆయుధం పట్టడానికి కూడా హిందువులంతా రెడీగా ఉంటారు. కాబట్టి మైనార్టీస్ ఏవైతే ఉన్నారో మైనార్టీస్ తరఫున కూడా వాళ్ళు కూడా మన లోపల వచ్చి హిందుత్వం తరఫున, తర్వాత మన భారత జాతి తరఫున వాళ్ళు కూడా కొట్లాడాలని కోరుతున్నాను. భారతదేశం అనేది అన్ని ధర్మాలకు ప్రతీకంగా ఉంటూ ప్రపంచ ధర్మాల్లో గొప్ప ఉంది. మరి అటువంటి అప్పుడు కేవలం హిందువుల పైన జరిగిన దాడిని ఎవరు ఖండించకపోవడం శోచనీయం. ఇన్ని పార్టీలు ఉన్నాయి భారతదేశం లోపల, ప్రతి పార్టీ దీన్ని ఖండించాలి. కాబట్టి
మన యాత్రికులపైనటువంటి హిందూ యాత్రికులపైనటువంటి దాడిని మా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అమర్నాథ్ యాత్రికులైనటువంటి యాత్రిక కొరకు 1 లక్ష మంది యాత్రికులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అటువంటి దాన్ని ఓర్వలేక ఈరోజు కాశ్మీర్ రాష్ట్రంలోని అనంతనాగ్ జిల్లా లోపల ఉగ్రవాదులు 5గురు ప్రవేశించి హిందూ యాత్రికులపైన, హిందూ పర్యాటకులపైన దాడి చేసి పాశవికంగా
వెతికి వెతికి.
దాడి చేయడం వల్ల, కాల్పులు జరపడం వల్ల సుమారు 30 మంది యాత్రికులు చనిపోయారు. ఎంతవరకు న్యాయం? ఒక హిందువులను అందరినీ ఏరి పారి చూసుకుంటూ నువ్వు హిందువా కాదా అని రుజువు చేసుకుంటూ కాల్చి చంపారు యాత్రికులు. దీంట్లో విదేశీయులు కూడా కొంతమంది చనిపోయారు. ఇటువంటి ఘోరమైన సంఘటనను ఈరోజు భారతీయ జనతా పార్టీ మొత్తం ఖండిస్తుంది. మేమంతా ఇలా దేశవ్యాప్తంగా మన అమరులైనటువంటి ఆ యాత్రికుల కొరకు ఈ రోజు మేమంతా కొవ్వొత్తి ర్యాలీ చేస్తూ వాళ్ళ ఆత్మ శాంతించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మొత్తం ఇలా దేశమంతా వ్యాప్తంగా మా భారతీయ జనతా పార్టీ కొవ్వొత్తులు ర్యాలీ తీస్తుంది. మేమంతా ఖబర్దార్ చెప్తున్నాం పాకిస్తాన్ కు. పాకిస్తాన్ అనేటువంటి పేరు ప్రపంచ పటంలో లేకుండా వేసే సత్తా మా నరేంద్ర మోడీకి ఉంది. అది ఖబర్దార్. ఒకప్పటి భారతదేశం కాదు ఇది, ఒకప్పటి కాంగ్రెస్ పార్టీ కాదు ఇది. భారతీయ జనతా పార్టీ ప్రపంచమంతా మెచ్చుకుంటున్న పార్టీ. మా శాంతి.